ఈ కార్తీక మాసంలో శివునికి శివకేశవులకు చాలా పవిత్రమైనటువంటి మాసం కదా. శివకేశవులు నా స్మరణ చేస్తుంటే చేసినట్టయితే వాళ్ళని తలుచుకున్నట్టయితే ఎలాంటి కష్టాలైనా కూడా తొలగిపోతాయి, మనకు అన్ని శుభ ఫలితాలు అనేవి కలుగుతాయి. అయితే మనం పూజ చేసేటప్పుడు శివాష్టోత్తరం చదువుకోవాలి. ప్రదోషకాలంలో శివాష్టోత్తరము చదువుకోవాలి. మరియు ఉదయం వేళలో ఈ గోవిందనామాలు వెంకటేశ్వరునికి సంబంధించినటువంటివి చదువుకుంటే అన్నీ ఆ యొక్క ఈ శివకేశవులు మనల్ని కరుణించి వాళ్ళ యొక్క ఆశీర్వాదాలు మనకు అందుతాయి. కాబట్టి ఇప్పుడు నేను శివ అష్టోత్తరం ఎలా చదవాలో ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తున్నాను. శివుని ధ్యానించుకోవాలి మనం. ఓం నమ ఓం శివాయ నమః, ఓం మహేశ్వరాయ నమః, ఓం శంభవే నమః, ఓం పినాకినే నమః, ఓం శశిరేఖాయ నమః, ఓం వామదేవాయ నమః, ఓం విరూపాక్షాయ నమః, ఓం కపర్దినే నమః, ఓం నీలలోహితాయ నమః, ఓం శంకరాయ నమః, ఓం శూలపాణయ నమః, ఓం కట్వంగినే నమః, ఓం విష్ణువల్లభాయ నమః, ఓం శ్రీకృష్ణాయ నమః, ఓం అంబికానాథాయ నమః, ఓం శ్రీకంఠాయ నమః, ఓం భక్తవత్సలాయ నమః, ఓం భవాయ నమః, ఓం శర్వాయ నమః, ఓం త్రిలోకేశాయ నమః, ఓం శితికంఠాయ నమః, ఓం శివప్రియాయ నమః, ఓం ఉగ్రాయ నమః, ఓం కపాలినే నమః, ఓం కామరాయ నమః, ఓం అంధకాసురాసుదాయ నమః, ఓం గంగాధరాయ నమః, ఓం లలాటాక్షాయ నమః, ఓం కాళకాలాయ నమః, ఓం కృపనిధయే నమః, ఓం భీమాయ నమః, ఓం పరశుహస్తాయ నమః, ఓం మృగపానాయ నమః, ఓం జటాధరాయ నమః, ఓం కైలాసవాసినే నమః, ఓం కవచినే నమః, ఓం కఠోరాయ నమః, ఓం త్రిపురాంతకాయ నమః, ఓం వృషంకాయ నమః, ఓం వృషభారుడాయ నమః, ఓం భాస్మధూళిత విగ్రహాయ నమః, ఓం సామప్రియాయ నమః, ఓం సర్వాయమాయ నమః, ఓం త్రయమూర్తే నమః, ఓం అనీశ్వరాయ నమః, ఓం సర్వజ్ఞాయ నమః, ఓం పరమాత్మనే నమః, ఓం సోమసూర్యాలోచనాయ నమః, సోమసూర్యాగ్నిలోచనాయ నమః, ఓం అవిషే నమః, ఓం అగ్నమయాయ నమః, ఓం సోమాయ నమః, ఓం పంచవక్త్రాయ నమః, ఓం సదాశివాయ నమః, ఓం విశ్వేశ్వరాయ నమః, ఓం వీరభద్రాయ నమః, ఓం గంగనాథ గణనాథాయ నమః, ఓం ప్రజాపతయే నమః, ఓం హిరణ్యరేతసే నమః, ఓం దుర్దర్శాయ నమః, ఓం గిరీశాయ నమః, ఓం గిరీశాయ నమః, ఓం అనగాయ నమః, ఓం భుజంగభూషణాయ నమః, ఓం భర్గాయ నమః, ఓం గిరిధ్వనినే నమః, ఓం గిరిప్రియాయ నమః, ఓం కృత్తివాసనే నమః, ఓం పురరాతాయ నమః, ఓం భగవతే నమః, ఓం ప్రమాదాతిపాయ నమః, ఓం మృత్యుంజయ నమః, ఓం సూక్ష్మతన్వే నమః, ఓం జగద్వ్యాపినే నమః, ఓం జగద్గుర్వే నమః, ఓం వేమ వ్యోమకేశాయ నమః, ఓం మహాసేన జనకాయ నమః, ఓం చారు చారువిక్రాయ నమః, ఓం రుద్రాయ నమః, ఓం భూతపతయే నమః, ఓం స్థానవే నమః, ఓం ఆవిర్భుజ్ఞాయ నమః, ఓం దిగంబరాయ నమః, ఓం అష్టమూర్తయే నమః, ఓం అనేకాత్మనే నమః, ఓం సత్వికాయ నమః, ఓం శుద్ధవిగ్రహాయ నమః, ఓం శాశ్వతాయ నమః, ఓం ఖండపరవశే నమః, ఓం అజాయ నమః, ఓం పాశవిమోచకాయ నమః, ఓం మృడాయ నమః, ఓం పశుపతయే నమః, ఓం దేవాయ నమః, ఓం మహాదేవాయ నమః, ఓం అవ్యయాయ నమః, ఓం హరయే నమః. ఓం పుషదంతభిదే నమః. ఓం అవ్య అవ్యగ్రాయ నమః. ఓం దక్షద్వార హరాయ నమః. ఓం హరాయ నమః. ఓం భగనేత్రావిదే నమః. ఓం అవ్యక్తాయ నమః. ఓం సహస్రాక్షాయ నమః. ఓం సహస్రపాదే నమః. ఓం అపవర్గప్రదాయ నమః. ఓం అనంతాయ నమః. ఓం తారకాయ నమః. ఓం పరమేశ్వరాయ నమః అనే విధంగా రోజు ప్రతిరోజు ప్రదోషకాలంలో శివాష్టోత్తరం నామాన్ని మనము రోజు చదివినట్టయితే మనకు అన్ని విధాల సర్వ ఫలితాలు మనకు ఆ శివుడు మనకు ఆశీర్వాదాలు మనకు కలుగుతాయి.